జ్యేష్ఠ లఘువులు అన్నదమ్ములు. ఇద్దరూ కలిసి వ్యవసాయ పనిని సమాప్తి చేసి రాత్రి భోజనం చేస్తున్నారు. అప్పుడు లఘు తను తినే పెరుగన్నంలోకి కాస్త ఉప్పు వేయమని తమ సోదరుని భార్యను కోరాను. అప్పుడు జ్యేష్ఠ లఘుతో ఇలా అన్నాడు. ఏరా తమ్ముడు, పొలం పని చేయాలని లేదా? నీది నాది కూడా పొలం నేనే చేసే పరిస్థితి తెస్తావా ఏంటి అని అరిచాడు. అప్పుడు లఘు అన్నయ్య జ్యేష్ఠతో వినయముగా ఇలా వివరించెను. అన్నయ్య, రోజూ పని యొక్క అలసట తొలగించు రుచిని పొందుటకై ఉప్పుతో పెరుగన్నం తినుటలో తప్పేమీ లేదుగా అని ప్రశ్నించెను. తదుపరి జ్యేష్ఠ సోదరునితో ఇలా ఉపదేశించెను. రాత్రిపూట పెరుగన్నమునకు ఉప్పు కలిసినచో ఆయుష్ క్షీణిస్తుంది. మజ్జిగతో కూడిన అన్నము అందులో స్వల్పముగా సొంటిపొడి కలిపి తినుట ఆరోగ్యానికి ఎంతో శ్రేయస్కరం. అది ఆయుష్ను ప్రబలముగా నిలుపును అని నీతి ఉపదేశించెను. జ్యేష్ఠుని మాటలను గౌరవంగా స్వీకరించిన లఘు అప్పటి నుండి అన్న చెప్పిన విధముగా తినుచు దీర్ఘాయుషుతో సంతోషముగా జీవించెను. నీతి: భోజనం అందరికీ ప్రీతిదాయకమే. దానిని కాస్త ఆరోగ్యకారిణిగా మార్చుకుంటే జీవితాన్ని సంతోషంగా గడపవచ్చు.